అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇది వేడి వేడి అన్నంలో పొడి వేసుకొని మంచిగా నెయ్యి వేసుకొని తింటే కడుపు నిండా తినేయచ్చు, అంత బాగుంటుందండి. ఇది మనకు హెల్త్ పరంగా చాలా మంచిది. తప్పక ఇలా ట్రై చేసుకోండి. మనకి ఇది చేసుకుని చాలా ఈజీ అండి. మనం ఒక్కసారి చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఇది 6-7 నెలలు నిలువ ఉంటుందండి పచ్చడి, ఖరాబు కాకుండా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఒక 2 గుప్పల్ల కరివేపాకు, అంటే కట్టల పరంగా చెప్పాలంటే ఒక 4 కట్టలు అవుతాయి. వీటిని శుభ్రంగా కడుక్కొని ప్యాన్ కింద తడంత పోయేదాకా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా కొన్ని ఉలువలు తీసుకున్న ఉలువలతోటి మనకి పచ్చడి అన్నది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఉలువలు, నువ్వులు 2 స్పూన్లు, పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, మినపప్పు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఉలువలు ఒక 4 టేబుల్ స్పూన్లు తీసుకోండి. చాలా బాగుంటుందండి ఉలువలతోటి. 2 ఎల్లుల్లిగడ్డలు తీసుకొని అవి పక్కకు పెట్టుకొని ఇప్పుడు కరివేపాకు మనం ప్యాన్ పెట్టుకొని స్టవ్ అంట పెట్టి మనం అందులో వేసుకొని అదంతా వేంపుకోవాలి. అంటే నేను ఇందులో ఆయిల్ కానీ ఏది వేయలేదు, అట్టిగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆకంతా క్రిస్పీగా అయ్యేదాకా బాగా వేంపుకోవాలి. చూడండి, స్టవ్ అన్నది మీడియంలో పెట్టుకొని వేంపుకుంటే మనకు క్రిస్పీగా చాలా బాగుంటుంది ఆకు. మనకి కరివేపాకు చాలా మంచిదండి హెల్త్ పరంగా. మనకు హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది, జుట్టు దృఢంగా పెరుగుతుంది, మనకు కంటి చూపుకు కూడా చాలా మంచిదండి ఇది. చూడండి, కంటి సమస్యలు రాకుండా ఉంటాయి పిల్లలకి. ఇప్పటి నుంచి ఇట్లా పెట్టింది ఉంటే చాలా మంచిది. వాళ్ళు కరివేపాకు మనం కూరల్లో ఎత్తే ఏరి పడేస్తారు కదా, తినరు కదా. ఇట్లా పొడి కానీ పచ్చడి కానీ ఈ రూపంగా పెట్టింది ఉంటే వాళ్ళు బయట పడేసే ఛాన్స్ ఉండదు, తింటారు. పిల్లలకు కంటి చూపు అన్నది మంచిగా ఉంటుందండి. ఇలా తప్పక ట్రై చేయండి. మనం ఆకంతా ఏంపుకున్నాం కదా, దాన్ని వేరే అదే బౌల్లోకి తీసుకొని మనం చూడండి అట్లా క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకోవాలి. వేంపుకొని దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగాల మనం ఉలువలు వేయించుకోవాలి. అవి కొంచెం లేటుగా ఎగుతాయి కాబట్టి అట్లనే మినపప్పు, శనగపప్పు వేసుకొని అవన్నీ కొంచెం ఫ్రై కావాలి. చూడండి, మనకు అవి దోరగా వేగాలి మంచిగా పొట పొట అనేటట్టు చిటపొటానంగా. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ధనియాలతో చాలా బాగుంటాయి. ఇందులో వేసుకున్నాక ఒక స్పూన్ మిరియాలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మిర్చి వేసుకోవాలి. మిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక 15 వేసిన, నాకు కరెక్ట్ ఉన్నదండి.
మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా 2-3 ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే 2 తక్కువ వేసుకోండి. వేసుకున్నాక వేగినాక ఇప్పుడు చింతపండుతో మనం అందులోనే వేసుకుందాం. అట్లనే జీలకర్ర వేసుకొని ఇప్పుడు నువ్వులతో వేసుకుందాం. వేసుకొని ఒకసారి అదంతా బాగా కలుపుకోవాలి. చూడండి, అవంతా మనకు మంచిగా ఎగాలి, అప్పుడే పచ్చడి టేస్టీగా ఉంటుంది పొడి. చూడండి, మనం ఈ పొడి ఇది చేసి ఇంట్లో పెట్టుకుంటే మనకు ఏదైనా టిఫినీలకు మనకు చట్నీ తినబుద్ధి కాని వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే చట్నీ ఉన్నా కానీ సైడ్ డిష్గా వస్తాం మనం ఇది పొడి వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు అవి స్టవ్ ఆపుకున్నాక కొంచెం చల్లారించుకొని మనం అది మిక్సీ జార్లో వేసుకొని దాన్ని ఒకసారి అంతా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్ల సాల్ట్ వేసుకోండి. అది దొడ్డుది, సన్నపుది అయింది ఉంటే స్పూన్నర వేసుకోండి. అట్లనే కొన్ని ఎల్లిపాయలు వేసుకొని పౌడర్ లాగా పట్టుకోవాలి. చూడండి, అట్లా పట్టుకోవాలి. ఇప్పుడు మనం కరివేపాకు సుతం అందులోనే వేసుకొని మళ్ళొకసారి పట్టుకోవాలి. చూడండి, కరివేపాకు సుతం అందులోనే వేసుకొని మనం మళ్ళొక్కసారి పట్టుకుంటే పొడి అన్నది సూపర్గా తయారవుతుంది. చూడండి, అట్లా తయారవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటేనైతే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేను మళ్ళీ కొన్ని ఉల్లిపాయలు పొట్టు తీయని వేసుకుంటే లాస్ట్కు దాని ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. మనకు అన్నంలో తినేటప్పుడు ఎల్లిపాయలు మనం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను లాస్ట్కు మళ్ళీ కొన్ని ఎల్లిపాయలు వేసి మళ్ళీ ఒక్కసారి పట్టుకున్నా. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి పోసుకుందాం. దాంట్లో వేసుకున్నాక మనం పొడి కొద్దిగా చల్లారినాక మనం ఏదన్నా డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వేడి వేడిది పోస్తే కొంచెం ఖరాబ్ అవుతుంది. పొడి చల్లారినాకనే మనం ఏదన్నా ఎటువంటి డబ్బాలో పోసుకొని దానికి క్యాప్ పెట్టుకొని ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆడుకోవచ్చు. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.